సెక్రటరీ గారు బయటికి వెళ్ళారండి, వచ్చిన తర్వాత. మేము పనిచేసేవాళ్ళం.
సొంతదండి ఇది క్యాంపస్? సొంతదా లేకపోతే ఎట్లా ఇది శ్రీ చైతన్య అనేది?
ఇది రెంట్కి అనుకుంది, మాకు తెలియదండి. మాకు సెక్యూరిటీ గారు వస్తారు, బయటికి వెళ్ళారు.
ఏది పిలవండి ఒకసారి.
బయటికి.
ఇక్కడ బ్యాచ్ మొత్తం అక్కడికంట, ఏరే వాళ్ళు ఇక్కడికి వస్తారంట. ఎందుకంటే పేరెంట్స్ అడుగుతున్నారు, కాలేజీ ఉండదు అంటున్నారు, ఉంటుందా ఉండదా అని. లేదండి ఇక్కడికి.
బిల్డింగ్ ఏది ఇష్యూ అంటున్నారు మరి? బిల్డింగ్ ఏది ఇష్యూ అంటున్నారు ఏంటి?
ఏ విషయం అండి? అడ్వాన్స్ ఇచ్చారుగా.
దీనికి?
వాళ్ళు ఇందాక తెలంగాణ వాళ్ళు కూడా ఇచ్చారు. అది మీ వాళ్ళే.
అది సొంతం కొనుక్కున్నారా అది?
ఎవరు?
అది
100 కోట్లు కొన్నారు అది. 100 కోట్లకి 7 ఫ్లోర్లు, అండర్ గ్రౌండ్, 6,000 మంది పిల్లలు పట్టాలి అక్కడ. 6,000 ఇందిరా టవర్స్ ఇచ్చేస్తున్నారు కింద. అది ఇది మొగరాజపురం దగ్గర పెట్టారు. అన్నీ అక్కడ రమేష్ హాస్పిటల్ దగ్గర అయ్యి రెండు కాలేజీ
ఇప్పుడు ఇక్కడ మొగల్రాజపురం ఉంది, అది కూడా మార్చేస్తారా?
అది మార్చేస్తారంట.
డి మనోహర్ అవతల.
అర్థమైంది అది.
సెక్రటరీ గారు బయటికి వెళ్ళారండి, వచ్చిన తర్వాత. మేము పనిచేసేవాళ్ళం.
సొంతదండి ఇది క్యాంపస్? సొంతదా లేకపోతే ఎట్లా ఇది శ్రీ చైతన్య అనేది?
ఇది రెంట్కి అనుకుంది, మాకు తెలియదండి. మాకు సెక్యూరిటీ గారు వస్తారు, బయటికి వెళ్ళారు.
ఏది పిలవండి ఒకసారి.
బయటికి.
ఇక్కడ బ్యాచ్ మొత్తం అక్కడికంట, ఏరే వాళ్ళు ఇక్కడికి వస్తారంట. ఎందుకంటే పేరెంట్స్ అడుగుతున్నారు, కాలేజీ ఉండదు అంటున్నారు, ఉంటుందా ఉండదా అని. లేదండి ఇక్కడికి.
బిల్డింగ్ ఏది ఇష్యూ అంటున్నారు మరి? బిల్డింగ్ ఏది ఇష్యూ అంటున్నారు ఏంటి?
ఏ విషయం అండి? అడ్వాన్స్ ఇచ్చారుగా.
దీనికి?
వాళ్ళు ఇందాక తెలంగాణ వాళ్ళు కూడా ఇచ్చారు. అది మీ వాళ్ళే.
అది సొంతం కొనుక్కున్నారా అది?
ఎవరు?
అది
100 కోట్లు కొన్నారు అది. 100 కోట్లకి 7 ఫ్లోర్లు, అండర్ గ్రౌండ్, 6,000 మంది పిల్లలు పట్టాలి అక్కడ. 6,000 ఇందిరా టవర్స్ ఇచ్చేస్తున్నారు కింద.
అది ఇది మొగల్రాజపురం దగ్గర పెట్టారు. అన్నీ అక్కడ రమేష్ హాస్పిటల్ దగ్గర అయ్యి రెండు.
ఇప్పుడు ఇక్కడ మొగల్రాజపురం ఉంది, అది కూడా మార్చేస్తారా?
అది మార్చేస్తారు.
డి మనోహర్ అవతల.
అర్థమైంది, తెలియదు.